నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, తిరుపతి ఉప ఎన్నికల ప్రహసనం ఏదైతే ఉందో అది మొదలెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు అంటే ఇన్నేళ్లు గడిచిపోతున్నా సరే వివాదాలు, ఇప్పుడు కూడా తాజాగా దానికి సంబంధించినటువంటి కేసులు నీరుగార్చారు, పక్కదోవ పట్టించారనే కారణం చేత ఒక ఇద్దరు సిఐల్ని, ఒక ఎస్ఐని, ఒక హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేస్తే ఒక మరొక ఇద్దరు సిఐల్ని ఏకంగా వీఆర్కి పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే పెద్ద మొత్తంలో ఇప్పటివరకు రెవెన్యూ అధికారులు అనుకున్నాం, ఐఏఎస్ ఆఫీసర్లు అనుకున్నాం, ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా కటకటాల పాలవక తప్పని పరిస్థితి, లేదంటే సస్పెండ్ అవ్వక తప్పని పరిస్థితి, చర్యలు చర్యల కత్తికి బలవం తప్పని పరిస్థితి కనిపిస్తుంది కదా. ఇది ఎక్కడి వరకు వెళ్ళే ఛాన్స్ ఉందంటారు? ఎక్కడ ఆగే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు వాస్తవ రూపంగా జరిగింది చాలా ఘోరమైన తప్పు, చాలా నేర ప్రవృత్తితో కూడిన ఉల్లంఘన. అంటే రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ఎన్నికని ఒక ప్రహసనంగా మార్చి అపహాస్యం చేసిన నేపథ్యం. ఇప్పటికి తీసుకున్న చర్యలు చాలా కొద్ది చర్యలే, చాలా నిమిత్త మాత్రపు చర్యలే తీసుకున్నారు. వీళ్ళందరినీ సస్పెండే చేశారు. కానీ ఇంకా పదుల సంఖ్యలో సస్పెన్షన్స్ జరగాలి, కేసులు నమోదు చేయాలి, అరెస్టు చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి ఒక్కొక్కళ్ళని. ఎందుకనంటే చట్టం అంటే గౌరవం లేకుండా, ఎన్నికల వ్యవస్థ అంటే మర్యాద లేకుండా, ప్రజాస్వామ్యం అంటే కనీస మాత్రపు గౌరవం లేకుండా చేసిన పనుల పర్యవసానం ఇవాళ ముప్పై ఐదు వేల ఓటర్ ఐడీల్ని ఫోర్జరీ చేసి, తప్పుడు ఓటర్ ఐడీలు సృష్టించి ఇటు ఇటు ఇటువంటి అరాచకానికి పాల్పడ్డ నేపథ్యంలో ఎలక్షన్ కమిషను ఇంత నిదానంగా ఇన్ని సంవత్సరాల తర్వాత చర్యలకు ఉపక్రమించడం కూడా ఎలక్షన్ కమిషన్ ఉదాసీనతే కారణం.
దొంగ ఓట్లు వేయించుకున్నారు.
ఎలక్షన్ కమిషన్ సకాలంలోనే స్పందించున్నట్టయితే, తప్పు చేసిన వాళ్ళని చర్యలకి బాధ్యులు చేస్తున్నట్టయితే, చర్యలు తీసుకొని ఉన్నట్టయితే ఇటువంటి తప్పు ఇంకొకరు ఇంకొకరు చేయకుండా ఉండటానికి ఆస్కారం ఉండేది. ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి ఇన్ని సంవత్సరాల కాలం ప్రొలాంగ్ చేశారో, ఇంత ఉదాసీనత ప్రదర్శించారో, అధికారుల్లో ఒక రకమైన బరితెగింపు వచ్చింది. మేము ఏం చేసినా నడుస్తుంది, ఏం చేయడానికైనా మాకు అధికారాలు ఉన్నాయని చెప్పని ఒక రకమైన విశృంఖలత్వం పెరిగిపోయింది వాళ్ళలో. ఆ పెరిగింది కాబట్టి మీరు గమనించుకుంటే ఇవాళ ఓట్ల చేర్పులు తొలగింపుల దగ్గర చూసాం కదా మనం, ఎన్ని నియోజకవర్గాలు ఎన్ని తప్పులకు పాల్పడ్డారో. అంటే ఇవాళ ప్రజలు పన్నుల నుంచి వాళ్ళకి జీతాలు ఇస్తుంది, ఎన్నికల వ్యవస్థను అపహాస్యం పాలు చేయమని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని చంపేయమని చెప్పనా? ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి వీళ్ళు ఉన్నారా, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడానికి వీళ్ళు ఉన్నారా? ఎంత బరితెగింపు కాకపోతే ఎలక్షన్ కమిషన్ అధికారిగా ఉండి ఒక అధికారి లాగిన్ ఐడిని మిస్యూజ్ చేసి అసలు ఈఆర్ఓగా ఉన్న గిరీష లాగిన్ ఐడి, ఆర్ఓగా ఉన్న Tirupati municipal deputy commissioner Chandramouleshwar Reddy, అతను ఎట్లా లాగిన్ ఐడి వాడతాడు? అసలు అతనికి లాగిన్ ఐడి ఆ గిరీష ఎట్లా ఇస్తాడు? చదువుకున్నాళ్లే కదా, ఉన్నత స్థాయి ఉద్యోగాల్లో ఉన్నాళ్లే కదా. జిల్లాకి కలెక్టర్గా ఉంటున్నాడు అని అంటే జిల్లా మొత్తానికి పరిపాలనాపరమైన ఎగ్జిక్యూటివ్ వ్యవస్థకు అధికార అధికారి అతను, అధినేత జిల్లా మొత్తానికి. అటువంటి అధికారులకి వాళ్ళ బిజినెస్ రూల్స్ తెలీదా? తెలిసి ఉండి కూడా ఈ బరితెగింపుకి ఎట్లా పాల్పడ్డారు? ఇటువంటి ఉల్లంఘనకు ఎట్లా పాల్పడ్డారు? అంటే మమ్మల్ని ఎవరైనా చేయలేరని చెప్పనే అతిశయమా? ఇవాళ అతని లాగిన్ ఐడిని ఇంకొక చంద్రమౌళేశ్వర రెడ్డి అతను దుర్వినియోగం చేసి ముప్పై ఐదు వేల ఓట్ల ఐడి ఓటర్ ఐడిని డౌన్లోడ్ చేసి వాటిని నకిలీ ఓటర్ ఐడీని ముద్రించి వందలాది బస్సుల్లో వేలాది మంది జనాన్ని తరలించి దొంగోట్లు నమోదు చేస్తారా? అంటే ఇక్కడ ఉత్త అధికారుల స్థాయిలో ఇవన్నీ జరిగినాయా? ఈ నెక్సెస్ ఎక్కడ దాకా ఎక్స్టెండ్ అయ్యి ఉంటుంది? అసలు అంతిమ లబ్ధిదారుడు ఎవరు ఈ మొత్తం సంఘటనలో? అక్కడ నెగ్గిన వైసీపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి. అతని ఎన్నిక కోసం ఈ ప్రాసెస్ అంతా నడిచింది. అతను అంతిమ లబ్ధిదారుడు. అతను సహకరిస్తూ వచ్చింది ఎవరు? తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, అతని కొడుకు అభినయ్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అతని కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. వీళ్ళందరూ కీలక స్థానాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు. వీళ్ళు రాజ్యాంగబద్ధ ఎన్నికల ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులు అయ్యండి ప్రజలిచ్చిన అధికారాన్ని అనుభవిస్తా ఇవాళ ఆ ఎన్నికలనే అపహాస్యం పాలు చేస్తారా? మాఫియా నెక్సెస్ లాగా మారుస్తారా? అంటే ఎలక్షన్ కమిషన్ సైట్లోకి వెళ్ళి దొంగ ఓటర్ ఐడీలు సృష్టిస్తారా? వేలాది మందిని తరలించుకొస్తారా? ఎంత ఖర్చు పెట్టుంటారు ఆ రోజు? అసలు ఆ ఎన్నికకి సంబంధించిన ఖర్చు పరిమితిని దాటిపోయే ఉంటుంది అన్ని బస్సుల్లో తరలించారు అని అంటే. దాన్ని అసలు అకౌంట్ ఫర్ చేసేది ఎవరు? ఆ ఎన్నికని డిస్క్వాలిఫై చేయాలి కదా. ఎందుకని ఇప్పటికే అదే ఎంపీ కొనసాగుతూ ఉన్నాడు? మళ్ళీ ఇప్పుడు రాబోతున్న ఎన్నికల్లో కూడా అతన్ని ఎంపీగా ఇన్ఛార్జ్గా ఎట్లా ప్రకటించారు? చర్యలకు బాధ్యుడు కదా అతను, నేరం చేసి ఎక్స్పోజ్ అయ్యి ఉన్నాడు కదా, అంతిమ లబ్ధిదారుడు అతను కదా. ఇక్కడ పోలీస్ అధికారులు కూడా తమకు మాలిన ధర్మం పై అధికారుల ఆదేశాలు పాటిస్తూ, లేదు వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడో, ప్రమోషన్లకు ఆశపడో, పోస్టింగ్లకు ఆశపడో, లేదు కులం అనే సైకో ఫ్యాన్సీకి కట్టుబడో, ఇంకొక పార్టీ మీద ద్వేషం పెంచుకొని ఉండో ఇటువంటి చర్యలకు పాల్పడతా ఉంటుంటే నూటికి నూరు పాళ్ళు ఇది ఆక్షేపణీయం. చర్యలకు బాధ్యులే అధికారులు. ఇవాళ ఇక్కడ ఒక దగ్గర జరగట్లా. ఈ ఓట్ల తొలగింపులు చేర్పుల సందర్భంగా పర్చూరు నియోజకవర్గంలో కూడా ఒక సీఐ, ముగ్గురు ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు. ఉరవకొండ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న జెడ్పీ సీఈఓ భాస్కర్ రెడ్డి సస్పెండ్ అయ్యాడు. అతనికి ముందు పనిచేసిన మహిళా అధికారిని సస్పెండ్ అయింది. అదే సందర్భంలో పర్చూరు నియోజకవర్గంలో తహసీల్దార్లు సస్పెండ్ అయ్యారు, బిఎల్ఓలు సస్పెండ్ అయ్యారు. తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక సందర్భంగా ఇవాళ ఐఏఎస్ అధికారి గిరీషా సస్పెండ్ అయ్యాడు. మున్సిపల్ డిప్యూటీ కమిషనర్గా పనిచేసిన చంద్రమౌళేశ్వర రెడ్డి సస్పెండ్ అయ్యాడు. తహసీల్దార్లు సస్పెండ్ అయ్యారు. నిన్న అలిపిరి దగ్గర ఇద్దరు సీఏ సీఏలు వీఆర్కి వెళ్ళారు. తర్వాత తిరుపతి తూర్పు పోలీస్ స్టేషను, పడమట పోలీస్ స్టేషను సీఏలు సస్పెండ్ అయ్యారు, ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు, హెడ్ కానిస్టేబుల్ సస్పెండ్ అయ్యాడు. ఇంతమంది సస్పెండ్ అవుతున్నారు, ఇంతమంది కెరీర్లు పణంగా పెట్టబడుతున్నాయి, అధికారులు బాధ్యులుగా మారుతున్నారు. కానీ అంతిమ లబ్ధిదారులు ఎవరు? ఎలక్షన్ కమిషన్ ఆ దృష్టి ఆ దృష్టితోటి విచారణ జరపాలి, ఆ దిశగా విచారణ జరపాలి. నూటికి నూరు పాళ్ళు అసలు సిసలు ఆదేశాలు ఇచ్చిన నాయకులు ఎవరు? ఎవరి కళ్ళల ఆనందం చూడటానికి ఈ విధమైన చర్యలకి అధికారులు పాల్పడ్డారు? వీళ్ళు కాదుగా పోటీ చేస్తుంది. పోటీ చేస్తున్నది ఇప్పుడు ఎంపీ, అతనికి అండగా ఉన్నది Tirupati M L A, Chandragiri M L A, minister Peddireddy Ramachandra Reddy. వీళ్లను కదా కేసుల్లో బాధ్యులుగా బుక్ చేయాల్సింది, వీళ్ళ మీద కదా విచారణ జరపాల్సింది. అసలు ఈ తస్కరించిన డేటాని ఈ అధికారులు ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశారు? తర్వాత ఆ ఎన్నిక సందర్భంగా అక్కడ జరుగుతున్న తప్పొప్పుల్ని ప్రతిపక్ష పార్టీలు ఆ తప్పుల్ని అడ్డుకుని ఆ దొంగోట్లకు ప్రయత్నాలు చేసిన వాళ్ళని, దొంగ ఓటర్ ఐడీలు క్యారీ చేసిన వాళ్ళని ఆధారాలతోటి పోలీసులకు అప్పచెప్తే పోలీసులు విచారణ తూతు మంత్రంగా ముగిస్తారా? అంటే ఈ దొంగ ఓట్ల డౌన్లోడు, ఈ ప్రింటింగు, ఈ ఇష్యూ నుంచి డైవర్ట్ చేయడం కోసం వాళ్ళు కేసు పెట్టినప్పుడు మేము కేసు పెడుతున్నాంలే మీరు వెళ్ళిపోండి అని చెప్పని ప్రతిరోజు అది ప్రత్యర్థి పార్టీల వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చొని మేము ఇచ్చిన కంప్లైంట్ ఏమైందని పర్సూ చేయలేరుగా. నూటికి నూరు పాళ్ళు పాలకులు, అధికార పార్టీ, పోలీస్ డిపార్ట్మెంటు ఒక నెక్సెస్ లాగా మారారు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇది ఇక్కడితో ఆగుద్దా? ఇవాళ దొంగ కరెన్సీ ముద్రించిన దానికి, దొంగ నకిలీ స్టాంపులు తయారు చేసిన దానికి, ఇవాళ దొంగ నకిలీ ఓటర్ ఐడీలు తయారు చేసిన దానికి మధ్య తేడా ఏముంది?
ఖచ్చితంగా.
అటువంటి దుశ్చర్యలకు పాల్పడిన, అటువంటి దుశ్చర్యలకు సహకరించిన అధికారులు, పైగా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకుంటున్నారు. ప్రజాస్వామ్యం కల్పించిన వెసులుబాటు, అటువంటి నేపథ్యంలో ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇటువంటి సంఘటనకి ప్రేరేపించిన, పాల్పడిన నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని శాశ్వతంగా ఎన్నికల్లో పాల్గొననీయకుండా డి డిస్క్వాలిఫై చేయాలి. ఎక్కడో ఒక దగ్గర ఆ భయం అనేది కలిగించి తీరాలి. భయం లేని బరితెగింపు వల్ల ఇవాళ ప్రజాస్వామ్య ప్రమాదంలో పడుతుంది. చట్టాలు, వ్యవస్థలు కొనారిల్లిపోతూ ఉన్నాయి. ఖచ్చితంగా అధికారం మాటన ఏం చేసినా చలామణి వద్దు మాకు అని చెప్పుకునే ఇటువంటి బరితెగింపు వైఖరికి ఏదో ఒక స్థాయిలో గుణపాఠం చెప్పి తీరాలి. ఆ చెక్ పెట్టి తీరాల్సిన అవసరం ఉంది. కనీసం ఇప్పుడైనా సరే ఎలక్షన్ కమిషను పూర్తి స్థాయి అధికారాన్ని ఉపయోగించుకొని అసలు సిసలు బాధ్యులు ఎవరు, అసలు సిసలు ఈ ఆదేశాలు ఇచ్చింది ఎవరు, నాయకులైతే ఆ నాయకులను మొట్టమొదట అంతిమంగా నాయకులు అవుతారు. ఎందుకంటే ఎన్డియు యూజర్స్ వాళ్ళు, లబ్ధిదారులు వాళ్ళు.
అవును అవును.
కాబట్టి ఆ నాయకుల్ని శాశ్వతంగా ఎన్నికల వ్యవస్థ నుంచి దూరం పెట్టాలి. పోటీ చేయకుండా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఆస్కారం కలిగకూడదు. మళ్ళీ తల్లి పోతే చెల్లి, చెల్లి పోతే పెళ్ళ భార్య, భార్య పోతే తమ్ముడు, అన్న అనుకుంటా వీళ్ళ మీద నిందలు వస్తే ఇంకొకరిని తీసుకొచ్చి పెట్టి ఆ ఎన్నికల వ్యవస్థని వదలలేరు వాళ్ళు. ఆ పదవి కాంక్షతోటి ఇటువంటి దిగజారు చర్యలకు పాల్పడుతున్నారు. ఖచ్చితంగా ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్ మరింత కఠినంగా వ్యవహరించాలి. మరింత మంది అధికారుల్ని గుర్తించాలి, వాళ్ళని బాధ్యులను చేయాలి, శిక్షించాలి. వీళ్ళని ప్రోత్సహించినా వీళ్ళని వాడుకున్న నాయకుల మీద కూడా ఖచ్చితంగా వాళ్ళు చట్టానికి అతీతులు కాదు, వాళ్ళే అసలు సిసలు దోషులు అని చెప్పని ఎక్స్పోజ్ చేస్తే రాల్సిన అవసరం ఉంది.